Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నువ్వు మరి ఒక ఫీల్డ్ బాయ్గానా, ఫీల్డ్ సమ్ ఇండస్ట్రీలో కాదు, బయట జాబ్ ఏదో చేసినావు అని ఫీల్డ్ ఆఫీసర్ లాగా పద్ధతి ఏంది అది జాబ్?
సెట్ బాయ్. 1800 వచ్చేది నెలకు. అది నాయన వాటర్ షెడ్ చైర్మన్ అయిపోయిన తర్వాత అదే రిలేటెడ్గా ఒక ప్రాజెక్టు, అది ఊర్లో రీసెర్చ్ అంటే ఫీల్డ్ మీద. ఇప్పుడు వ్యవసాయంలో ఎట్లయితే కొంచెం వ్యవసాయం కంచెలు ఎట్లా వేయాలి పొలాలకి కంచె న్యాచురల్గా ఎట్లా వేయాలి. ఇప్పుడు తారేస్తాం, కడీలు వాడతాం, ఇంకేదో ఫెన్సింగ్ చేస్తాం, అట్లా కాకుండా ఇంకెట్లా చేయొచ్చు అని అందులో నేను షాగర్మాట, ఇంకోటి మైదాకు చెట్లు ఇవి ఉంటాయి కదా, హెన్న, ఇంకా కూరలకు పనికొచ్చే కలామాక్ చెట్లు, ఇంకా కలీం చెట్లు అని ఉంటాయి, కలీం చెట్లు, వీటిని ఇందులో ఏది బెటర్ అని చెప్పి ఒక రీసెర్చ్ రాజేంద్ర నగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి వచ్చి వాళ్ళు ఒక ఫీల్డ్ మీద టెస్ట్ చేయాలి కాబట్టి దీనికి ఒక బావి కావాలి. అప్పుడు మా నాయన్నే అడిగారు, సరే మావాడే ఖాళీగా ఉన్నాడు కదా ఉంటాడు సార్ అని అంటే సరే అని నేను ఉన్నా. ఇక 1800 శాలరీ నాకు.
ఓకే.
1800 10 రూపాయల నోట్లు కొత్తవి వచ్చేటివి. ఖర్చు పెట్టాలంటే పానం ధరించకపోయేది. ఇట్లా 2 కట్టలు ఇస్తుండే, 1000 1000 కట్ట. అవి చాలా రోజులు దాచుకుంటుంటే కొత్త రూపాయలు వరుస నోట్లు ఉంటే ఎట్లుంటుంది, సిరీస్ అన్నీ ఒకటే ఉంటాయి. అట్లా 1800తో నేను అట్లా ఫీల్డ్ బాయ్గా చేసిన. వ్యవసాయానికి రిలేటెడే కాబట్టి నాకేం పెద్ద కష్టం అనిపించకపోయేది.
ఓకే ఓకే. అమ్మ నాన్నలతో ఎట్లా ఉండేది అటాచ్మెంట్ అనేది నీ వాళ్ళ మీద, వాళ్ళతో?
100% అమ్మతోనే ఎక్కువ. నాయనంటే భయము, కోపము అన్నీ. ఎందుకంటే నాయన ఏం కాపాడలేకపోయిండు, ఆస్తుల్ని కాపాడలేకపోయిండు.
ఎట్లా అంటే ఎందుకు?
ఎందుకంటే ఫ్రెండ్స్, ఆయన తినని తిండి లేదు, తిరగని ఊరు లేదు. ఎక్కడంటే ఆయన అన్ని వేళ్ళ మీద లెక్క చెప్తాడు. తీర్థయాత్రలు ఆయన ఒక్కడు పోకడు కాదు, ఊర్లో ఎంతమంది తిరిగేటోళ్ళు ఉంటే వాళ్ళందరినీ బస్సులు 2-3 బస్సులు మాట్లాడాలి. వాళ్ళు ఇచ్చినన్ని ఇస్తారు, లేకపోతే ఈయన చేయి నుంచి పెట్టుకుంటాడు. మొత్తం అందరినీ తిప్పాలి తీర్థయాత్రలు. తీర్థయాత్రలు ఊర్లో కాదు, ఇంకా మళ్ళీ మండల చుట్టుపక్కల గ్రామాలను గ్యాదర్ చేయాలి. ఆయనకు టూరిస్ట్ నరసింహులు అని కొన్ని రోజులు పేరు పడ్డది. టూరిస్ట్ నరసింహులు అంటే ఈయన టూరిస్టులు పెడతాడు, వాళ్ళందరూ వస్తారు అన్నట్టు.
<laughs> ఓకే.
కొన్ని రోజులు అయితే ఏం నరసింహులు ఎక్కడ దొలకపో మమ్మలను చచ్చిపోయేటట్టున్నా, నేను ఏదో మహానంది బ్రహ్మంగారి మఠం చూడాలనుకుంటున్నా, చూపెట్టవు అయిగా నరసింహులు అని మా నాయన దగ్గరకు వస్తుంది. అంటే పోదాం పోదాం మంది జమగాలేరు, ఇంకా ఒక 40 మంది అయితే పోదాము అని చెప్తుండే. ఇక రాను రాను అది కూడా పోయింది. ఎవరంతలాలు ఇక బండ్లు కట్టుకొని పోతురుగా, ఎవరు ఇట్లా కార్లు తీసుకొని పోతురు కదా, ఇక ఆయన వదిలేసుకున్నాడు.
నేను అనేది ఏంటంటే ఖర్చు పెట్టండి ఓకే, డబ్బులు ఉన్నాయన్నది ఓకే. నేను జల్సాలు అంటే ఇప్పుడు నువ్వు చెప్పిన జల్సా ఏంది, పుణ్యక్షేత్రాలు చెప్తాడు, టూరిస్ట్ నరసింహ అంటున్నారు అన్నది అది ఒకటే ఒకే విధంగా మంచిదే కదా. ఇంకా అంతేనా జల్సాలు, ఇంకా వేరే జల్సాలు కూడా ఉన్నాయా?
తాగిపిచ్చుడు, తినిపిచ్చుడు, ప్రతి వాడిని సొంత మామ అంటే అల్లుని లెక్కనే చూసుకున్నాడు, బావ అంటే ఇక బామ్మర్ది లెక్కనే. వానికి ఎంత అంటే వాని పెళ్లి చేసేదాకా పోతాడు, వానికి పుస్తమెట్టలు కూడా చేపిస్తాడు. అంటే ఈయన ఏం లాస్ అవుతున్నదో అది పట్టించుకోకుండా వానికి ఏం కావాలి,
ఏంటి అంటే ఏంటి అంత డబ్బు ఏంటి? నాన్న ఏం చేస్తాడు మరి?
డబ్బు ఎక్కడదన్న, డబ్బా పొలాలు కదా, పొలాలు.
పొలాలు తాతది
తాత జాగిరి మామూలు జాగిరి కాదు. ఆయన ఎట్లా సంపాదించిండంటే, ఆయన ఇప్పుడు <clears throat> దాన్ని ఏమంటారు కానీ అప్పుడు నాగుకిచ్చుడు అంటారు.
ఆయన ఏం చేస్తాడు తాత?
నాగుకిచ్చుడు అంటే గింజలు నాగుకిచ్చుడు అంటే ఒక మానడిస్తే మళ్ళా దానికి మానక సగం ఇస్తారు.
ఓకే. ఓకే,
జొన్నలు ఇప్పుడు 5 కిలోలు ఇచ్చినాం, 2.5 కిలోలు దానికి ఇంట్రెస్ట్ లెక్క.
అర్థమైంది. ఓకే ఓకే, అర్థమైంది.
గింజలు వ్యాపారం. ఆయన ఒక దస్త్రాలు ఉంటాయి, 2 దస్త్రాలల్లా అన్ని పేర్లు ఉన్నాయి ఇప్పటికీ, ఎవరెవరికి ఏంది, బల్జ చంద్రమౌళి, బల్జ శరణప్ప, ఇట్లా వాళ్ళకిచ్చిన పేర్లు. తర్వాత మాల రామయ్య, మాల అంతయ్య అని వాళ్ళకిచ్చిన 2 మానకాలు. అవి కానుగొంట్లు ఉంటాయి కదా, గొలుసు కట్టు రాత, అవి భద్రంగా ఉన్నాయి ఇప్పటికీ.
అదే అదే
తాత రాసినవి అవి, ఆ బాకులు గింజలు బాకి ఉన్నాయి. అట్లా
గొడవలు అయ్యేదా నాన్నకి నీకు?
నాన్నకు నాక కాకుండా ఉన్న రోజులు చాలా తక్కువ.
<laughs> ఏ విషయంలో? ఇదే
ఏ విషయంలో అంటే నేను ఇట్లా డ్రామాలు వేసుడు, ఏదన్నా పాటలు పాడు అసలు నచ్చది. అరే నువ్వు పోతావురా తూని ఏం పుట్టుబడరా అనేది, తూ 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 తూ, ఏమన్నా సిగ్గు శరము ఉన్నదిరా నీకు?
ఈ రేంజా?
నన్ను మాత్రం నువ్వు చెప్తున్నా కదా, నేను కండ్లు మూసిన తెల్లారి అరే నీ ఆకిట్ల కుక్క కూడా తోవేదరా అని అంటాడు. అంటే ఆయన రొటీన్ పదాలు ఇంకా ఇంకా ఘోరంగా ఉంటాయి కానీ అట్లా నన్నైతే
నీ సక్సెస్ చూసిండు
ఫుల్ ప్లెడ్జ్డ్గా 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు
మరి అప్పుడు ఆయన రియాక్షన్ ఏంది?
అప్పుడు ఆయన రియాక్షను టోటల్గా చేంజ్ అయిపోయిండు.
ఎట్లా?
ఏ మావోడు ఏదో తిరుగుతాడు అనుకున్నా, ఈ పాటలు పాడితే ఏం రావనుకున్నా, ఈ డ్రామాలు వేసుకుంటూ పోతే వీడు ఏమైపోతాడు అని వాడు అనుకున్నా కానీ వాడు అందులోనే సమాధానం చెప్పిండ్రా మనకు. వీడిని తిట్టినా కానీ వాడు మస్తు కష్టపడ్డాడు రా వాడు. వాడు ఈడ పెండ్లం పిల్లల్ని విడిచిపెట్టిపోయినా కూడా వాడు చేసిన దానికి అర్థం ఉన్నది. ఇప్పుడు వాడిని ఏమనొద్దు, వాడు ఇప్పుడు నాకే పేరు తెచ్చిండు అని మా అమ్మకి చెప్తున్నాను. నేను ఏదో 4 ఊళ్ళల్లో నా పేరు చెప్పుకుంటే నేను అప్పుడు మా నాయన పేరు చెప్తున్నాను. నేను మండల ఆఫీస్కి పనికిపోతే నేను నరసింహుడి కొడుకుని అంటే, ఓ నరసింహుడి కొడుకు, ముఖం అట్లే ఉన్నదిగా. ఒక్కో సందర్భంలో అరే ముఖం చూస్తే నరసింహుడి కొడుకు లెక్కు, నరసింహుడు లెక్కు, నరసింహుడి కొడుకువా అన్నారు కూడా. అంటే అంత అచ్చం నాయన పోలికని.
ఓకే.
అయితే ఇక నాయనకు నాకు ఇక్కడ పడకపోయేది, ఆయన ఫుల్ ఖర్చు పెడతాడు. అమ్మనేమో అసలు అట్లా కాదని నాయన మీద ఫైట్. భూమి అమ్మనికైనా అమ్మనే అడ్డం పడేది, ఇంకేదానికైనా అడ్డం పడితే ఇక నేను అమ్మ పార్టీ కదా, ఎవరైనా అమ్మ చెప్పిందే 100% అనుకుంటున్నాను. నాయననేమో జర తాగుడు తిరుగుడు అయ్యేటక్కడ ఇక నాయనతో నాకు ఎక్కువ లేదు ఎఫెక్షన్, లేకపోయేసరికి అమ్మ చెప్పింది 100% రైట్ కదా. ఇక అప్పుడు నాయన మీద కోపం, ఏ మొత్తం ఖరాబ్ చేసింది అనేది ఇది రొటీన్ అయిపోయింది. ఇక నువ్వేం చేసినావు, మొత్తం మీ నాయన ఇచ్చింది, నువ్వు మీ నాయన ఇచ్చింది నువ్వు తీసుకున్నావు, కానీ మా నాయన నాకేమి ఇచ్చిందంటే మీ నాయన దొంగరా అనుకోరా అంటుండే. మీ నాయన దొంగ అనుకో, ఆయన గురించి ఆయన తిట్టుకుంటుంటే మీ నాయన దొంగ లంగ నీకు ఏమీ ఇవ్వలేడు అనుకో అంటుండే. అట్లే ఉంటుంది మరి, మీ నాయన నీకు ఇచ్చినప్పుడు నాకు ఇవ్వను నువ్వు అని అంటే, అవునరా నాకే ఎదురు వేదం చెప్పేటంత లెవెల్ అయినవరా నువ్వు, యాక్టర్వో ఒక డాక్టర్వో నాకైతే తెలియదు అని ఇట్లా రైమింగ్లో తిడుతుండే.
అంటే ఇప్పుడు సక్సెస్ అయినాక మంచిగా మంచిగా ఉండేది, ఎక్కడ తేడా లేదు ఇక రిలేషన్.
సక్సెస్ అయినాక క్వైట్ ఆపోజిట్గా అస్సలు ఇక ఇప్పుడుగా ఏ మావాడు వస్తున్నాడు అక్కడ పెట్టు, ఏమైనా సీసాలు ఉంటాయి గిలాస్ అక్కడ పెట్టు, మావాడు వస్తున్నాడు, మేము మనం ఏం తాగలేమని చెప్పరా మావాడు వస్తున్నాడు, ఆయన బామ్మర్దలను కూర్చోబెట్టుకొని ఇది చేస్తాడు.
ఇప్పుడే నువ్వు ఒక్కడే కదా కొడుకు?
ఒక్కనే కొడుకును ఒక్కతే బిడ్డే అక్క.
ఇద్దరు. సో ఇప్పుడు ఆస్తి అంతా నీదే ఇంకా.
ఇక ఆస్తి అంటే అప్పటికైనా మిగిలంగా ఇచ్చి తినంగా మిగిలిందే.